సాక్ష్యం విన్నారని.
ఆహా! అదే మీకు దేవుడు మీతో మాట్లాడటము, మరి మీకు మీ పట్ల చేసిన అద్భుతాలు
హ్మ్. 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 హ్మ్.
మీరు పంచుకోవటము, మరి దేవుడు మీరు అన్నుల కుటుంబం నుంచి రక్షించబడటం.
ఆ! ఆ! అవునండి. అవునండి. ఆ! ప్రైజ్ లార్డ్ అండి.
నాకు ప్రేగాడయ్యా.
ఆ!
ఎందుకంటే ప్రార్థన సహాయం కోసం నేను నెంబర్లు రాసుకుని చాలా ఉన్నాయి అయ్యా సెల్లులో నెంబర్లు.
హ్మ్.
మాకు బాబు తప్పిపోయాడు, బాబు కోసం ప్రార్థన చేపించుకోవడానికి చాలా మంది సాక్ష్యాలు నెంబర్లు రాసుకుంటా, వాక్యాలు నెంబర్లు రాసుకొని చేస్తానయ్యా.
హుహుహు.
చేసి ప్రార్థన సాయం కోరుతున్నా.
మీ పేరేంటండి?
నా పేరు వెంకటరామ్మ.
వెంకట?
వెంకటరామ్మ.
ఆహాహా! ఏ ఊరండి?
మాది కోదాడ.
కోదాడ. ఇప్పుడేంటండి మీ అబ్బాయి గారు తప్పే వెళ్ళిపోయారండి?
ఆ బాబు తెలీదయ్యా బాబుకి. ఆయనకి చిన్నపిల్లలు ముప్పై నాలుగు సంవత్సరాల వయసు కానీ పసిపిల్ల నాలుగైదు సంవత్సరాల పిల్లల మనస్తత్వం కలిగిన వాడయ్యా. ఆయనకి పుట్టుకలోనే బ్రెయిన్ ఎదగలేదు.
హుహుహు.
ఆయన కోసమే నేను రెండు వేల ఆరులో ఆరో నెలలో ప్రభువుని నమ్ముకున్నానయ్యా.
హుహుహు.
హిందూ కుటుంబాల నుంచి కన్వర్ట్ అయ్యాను బాబు కోసం.
హ్మ్.
దేవుడు చాలా మేలు చేశాడు, చాలా మార్పు వచ్చినాయి. ఆయన పనులు ఆయన చేసుకున్నాడు. అంతకుముందు అన్ని పనులు నేనే చేసేది, స్నానం కానీ ఏదైనా మంచి జబ్బరు అన్ని చేసుకునేదాన్ని చేసేదాన్ని.
హ్మ్. హ్మ్.
ప్రభు నమ్ముకున్న తర్వాత ఆయన పనులు ఆయన చేసుకుంటా కొంచెం పర్వాలేదు, బాగానే చేతని పనులు చేసుకుంటూ ఉండేవాడయ్యా.
హ్మ్.
నేను ఈ కరోనా వచ్చింది, ఆ కరోనా కంటే ముందే షుగర్ బెడ్ బెడ్ షుగర్ వచ్చింది బాబుకి.
హ్మ్.
బెడ్ షుగర్ వచ్చింది. కరోనా వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలు మేము బయటికి వెళ్ళనీయట్లేదయ్యా. ఎందుకంటే బెడ్ షుగర్ ఉన్నోడు గబుక్కుని ఏదైనా వస్తే బలహీనుడు, మరి షుగర్ పేషెంట్ అయ్యని మేము బయటకు వెళ్ళనీయకుండా ఉంటున్నాం.
హ్మ్.
రెండు సంవత్సరాలు గడిచిన తర్వాత మరి రెండోసారి కరోనా వచ్చే టైంలో హైదరాబాద్ లింగంపల్లి పోలీస్ క్వార్టర్స్ లో మా తమ్ముడు ఏసీబీ కృష్ణప్రసాద్, అక్కడ అమ్మ నాన్న ఉన్నారు.
హ్మ్.
నన్ను ఎందుకో పని మీద రమ్మంటే నేను వెళ్తుంటే అమ్మమ్మ తాతయ్యని చూస్తా నేను కూడా వస్తానమ్మా అంటే నా కొడుకుని తీసుకుపోవటం జరిగింది అయ్యా.
హ్మ్. హ్మ్.
మరి మేము శుక్రవారం జనవరి ఫిబ్రవరి ఇది రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై రెండులో జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు శుక్రవారం మేము వెళ్ళాము.
హ్మ్.
సోమవారం వద్దాం అనుకునేసరికి ఆదివారం మా అమ్మకు రెండోసారి కరోనా వచ్చి ఇబ్బందిగా ఉంటే సర్లే అమ్మను వదిలిపెట్టి రాలేక ఉన్నానమ్మ.
హ్మ్.
ఉన్న తర్వాత మళ్ళీ శుక్రవారం ఫిబ్రవరి నాలుగో తారీఖు శుక్రవారం ఏడు నలభైకి వాకింగ్ చేసుకుంటూ చేసుకుంటూ రెండు రౌండ్లు వాకింగ్ చేసి మూడో రౌండ్కి మెయిన్ గేట్ కాడికి వెళ్ళి ఆటో ఎక్కి వెళ్ళిపోయాడయ్యా.
హ్మ్.
ఆ వెళ్ళిపోయిన ఆటో పటన్ చెరువు కాడ దిగి దిగి ఆటో గొడవ పడి ట్రాఫిక్ వెళ్ళిపోతుంటే ట్రాఫిక్ పోలీస్ చూసి ఆపి ఒక అర్ధ గంట నిలబెట్టుకొని తర్వాత వదిలేశాడంట.
హ్మ్.
అది నాలుగో నాలుగో రోజు నా భర్త నా అల్లుడు వెళ్ళి ఎత్తుకు ఎతుకుతున్నప్పుడు వాళ్ళు చెప్పిన ఆజూకు.
ఆ! ఆ!
ఈ రెండు ఆజూకులు తప్ప ఇంకా ఆజూకు తెలియలేదు అయ్యగారు.
హుహు. అంటే ఇప్పటికి దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు అవుతుందండి?
ఆ అయిందయ్యా, రెండు సంవత్సరాలు అయింది.
ఆ!
అయితే మొన్న ఈ ఫిబ్రవరి నాలుగుకి రెండు నిండినాయి అయ్యా, రెండు నిండి ఇప్పుడు మూడు నడుస్తున్నాయి. కానీ నా ఆశ ఏంటంటే అయ్యా, మీలాంటి వాళ్ళు ప్రార్థన చేసి కొడుకు ఉన్నాడు అని బ్రతుకున్నాడు, సజీవుడు గుంచాడు దేవుడు, దేవుడు కాపుదల ఉందని చెప్పేసరికి నాకు ఆశ ఎక్కడ లేని ఆశ తోటి ఇంకా మీతోటి ఎవరితో ఏం మాట్లాడతాడా దేవుడు, ఎవరి ద్వారా ఆ ఉన్న స్థలం బయలుపరుస్తాడా అన్న ఆలోచనతోటి నేను ఇంకా ప్రార్థన సాయం కోరుతున్నానయ్యా.
హ్మ్. హ్మ్. తప్పకుండా అండి. తప్పకుండా అండి. ప్రార్థన ఖచ్చితంగా చేస్తామండి. ఎందుకంటే దేవుడు మనకిచ్చిన బాధ్యత అది. ఒకరికొకరు ఒకరు ప్రార్థన చేసుకోవడం. రెండోది ఇప్పుడు మీరు మరి ఆహ్, కంప్లెయింట్ అది ఇచ్చారండి తప్పయిన తర్వాత?
చేసుకోవటమే కదా. తమ్ముడే ఏసీబీగా అయ్యా, నా తమ్ముడే ఏసీబీగా.
అదే అదే. ఆ! మీ తమ్ముడే ఏసీబీ గారు. ఆ!
అయితే ఆ నాలుగు సంవత్సరం నాలుగు నెలలు ఐదు నెలలు ఎతికిచ్చాడు అయ్యా. హైదరాబాద్ అంతా పేపర్లకి రెండు సార్లు పేపర్లకి ఇచ్చాడు, సెల్లులకి, టీవీలకి, వాల్ పోస్టులు, మరి రైల్వే స్టేషన్లలో, బస్ స్టాప్లలో, బస్సులకి, అన్నిటికి, ఆటోలకి ఇచ్చేసి నా ఐదు నెలలు ఎతికి ఇచ్చి అన్నాడుగా, అమ్మా నీ కొడుకు నేను తీసుకురాలేనమ్మా, వాడు ఏ ట్రైన్ ఎక్కి ఏ లారీ ఎక్కి ఏ బోర్డర్ దాటి ఎంత దూరం వెళ్ళిపోయిండో ఎక్కడున్నాడో ఏమో, నా వల్ల కాదమ్మా నేను తీసుకురాలేనమ్మా అని చేతులు ఎత్తేసారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ నేను నమ్మిన దేవుడు నమ్మదగిన దేవుడు, నా దేవుడు నా కొడుకు విడిచిపెట్టాడు. నా కొడుకు రక్షణ పొందిండు అయ్యా రెండు వేల తొమ్మిదిలో
హ్మ్. ఖచ్చితంగా అండి. దేవుడు తన బిడ్డల్ని ఎప్పుడు వద వదిలిపెట్టడు. అంటే
రక్షణ పొందిండు. నా బిడ్డ విడిచిపెట్టాడు, నా బిడ్డని ఎక్కడ కాపాడుతాడని.
కోడి, కోడి తన పిల్లల్ని ఎలాగైతే తన కౌగిట్లో భద్రపరుచుకుంటదో, దేవుడు గూడా మనం అలాగేనండి.
అవును అట్లా.
ఒకవేళ తల్లిదండ్రులుగా ఒకవేళ మీరు ఆయన ఆవిడ ఆయనకు దూరంగా ఉండొచ్చు గానీ, దేవుడు మాత్రం ఆయన తన కృపలో కాచి కాపాడతాడండి. ప్రార్థన చేస్తామండి. పేరేంటండి తనది?
శ్రీకాంత్.
శ్రీకాంత్. కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తాను. అలాగే మా అమ్మగారితో ఇస్తాను, ఆవిడ ప్రార్థన చేస్తారు. మీరు గూడా మీరు గూడా ఏంటంటే మీరు గూడా ప్రార్థన చేసుకోండి. దేవుడిని అడగండి. దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడండి. ఎందుకంటే దేవుడు
అడుగుతున్నానయ్యా, ప్రార్థన కాత కాదయ్యా.
అవునండి.
రోజుకు మూడు పూటలు ప్రేయర్లో ఉండి రేకుజామున లేచి ఫాస్టింగ్ ఉండి ఎంత కన్నీరో కార్చి ప్రార్థన చేసుకుంటున్నానయ్యా.
హ్మ్.
దేవుడి కృపను బట్టి మరి నాకైతే ఏం బయలుపరచట్లేదు, కానీ మీలాంటి వాళ్ళు బయలుపరిచి దేవుడు మీకు చూపించింది మరి నాకు చెప్పినప్పుడు ఇద్దరు ద్వారా అయితే అనాథ శరణంలో ఉన్నాడని చెప్పారు, కానీ అది ఎక్కడనేది తెలియట్లేదు.
<coughs> ఆహాహా!
ఆ అది ఎక్కడనేది అర్థం కావట్లేదు అయ్యా.
<coughs>
దానివల్ల మరి ఎవరి ద్వారా దేవుడు మరి వాడుకోబోతుండో, ఎవరి ద్వారా నిలబెట్టబోతుండో, ఎవరిని ఎవరి ద్వారా ఆ స్థలాన్ని బయలుపరచబోతుండో నాకు తెలియక ఇంకా అడుగుతున్నాను ఆశతోటి మీలాంటి వాళ్ళని.
హ్మ్. తప్పకుండా అమ్మా. దేవుడు ఖచ్చితంగా మీ ఆశను తీరుస్తాడు. దేవుడు ఖచ్చితంగా మీ అబ్బాయి మీ దగ్గరికొస్తాడు. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. <clears throat> ప్రేమగల మా తండ్రి, దయగల ప్రభువా, గొప్ప దేవుడా, మహోన్నతుడా, అందరినీ సమానంగా ప్రేమించే ప్రేమామయుడా, కృపామయుడా, నీ పరిశుద్ధ నామానికి, నీ పరిశుద్ధ సన్నిధికే వందనాలు. దేవా, మేము ఎక్కడ వారమైనా, ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి స్థలాల్లో ఉన్నా, నీ నామములో, నీ ప్రేమలో మమ్మల్ని అందరినీ ఐక్యపరిచే దేవుడు తండ్రి.
అవును ప్రభు, అవును ప్రభు,
మాకు తండ్రిగా నువ్వు ఉన్నావు, మేము నీ బిడ్డలం తండ్రి ప్రభు. ఇదిగో ఈ లోకంలో పరిస్థితులు, లేదంటే ఈ లోక మనుష్యులు అన్నీ మాకు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ నువ్వు మాతో ఉండే దేవుడు, మా పక్షాన్ని నిలబడే దేవుడు.
అవును ప్రభు.
కొన్నిసార్లు ప్రభా ఆ బాధ అనేది ఆ ఇప్పుడు చెప్తున్న అమ్మగారికి తెలుస్తుంది, నాకు తెలియకపోవచ్చు, ఎందుకంటే అనుభవిస్తున్న వారికి తెలుసు. అదే విధంగా అనుభవిస్తున్న వారితో పాటు నీకు తెలుసు ప్రభా. ఎందుకంటే నువ్వు ఈ లోకంలో శరీరధారిగా వచ్చినప్పుడు మేము పడే ప్రతి బాధలు అన్నీ పడ్డావు కాబట్టి ఆ బాధను తీర్చగలిగే దేవుడు నువ్వు తండ్రి ప్రభా.
అవును అవును ప్రభు.
కాబట్టి నీ దగ్గర మొరపెట్టుకున్నప్పుడు మాకు సరైన న్యాయం మాకు దొరుకుతుంది ప్రభా. మనుషులుగా మేము చాలా ప్రయత్నాలు చేస్తూ ఉండొచ్చు, కానీ ప్రభా అంతిమంగా ఆ కార్యాన్ని జరిగించేవాడు నీవే.
అవును
ఎందుకంటే మనుషుల హృదయంలో ఆలోచనలు ఎవరికి తెలుసు ప్రభా, అది నీ ఒక్కడికే తెలుసు.
అవును
ఆలోచనలు కూడా మార్చగలిగేవాడు నీవే తండ్రి. మరి ఇగో మరి ఇగో తన అమ్మగారు నాకు మరి వీడియోలో చూసి ఫోన్ చేశారంట తండ్రి.
అవును.
ఆవిడకి ఇచ్చిన విశ్వాసాన్ని బట్టి వందనాలు. మరి ప్రార్థన సహాయం అనేది కూడా కావాలి, ఎందుకంటే ప్రభా ఒకరికొరకు ఒకరు ప్రార్థన చేసుకోమని నువ్వు చెప్పావు తండ్రి. అదే బాధ్యతగా మరి అమ్మగారు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఆవిడ సమస్యను కూడా చెప్పడం జరిగింది. మరి ఎవరైతే తన కుమారుడు శ్రీకాంత్ గారు ఉన్నారు తండ్రి, మరి తను బయటికి వెళ్ళిపోయి మరి జాడ తెలియక రెండు సంవత్సరాలు ఆల్మోస్ట్ గడుస్తుంది. మరి ఆ తల్లి పడుతున్న వేదన, ఆ కన్న పేగు వేదన నీ ఒక్కడికే తెలుసు ప్రభా. ఆ బాధ నువ్వు ఒక్కడికి తెలుసు, నువ్వు తీర్చగలిగే దేవుడు తండ్రి ప్రభా. కాబట్టి నీకు మేము ఏకీభవించి మొరపెడుతున్నాం తండ్రి. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి ఏకీభవిస్తారో వారు ప్రార్థన విని వారు మొరకు నువ్వు చెవి అద్భుతాలు చేసే దేవుడు తండ్రి. ఎన్నో అద్భుతాలు మాకు చేసావు. ఈరోజు మేము నిన్ను తెలుసుకోగలుగుతున్నాం అంటే అంతకంటే అద్భుతం ఇంకోటి లేదు ప్రభా. నువ్వు మాకు ఇచ్చిన రక్షణ కంటే అద్భుతం ఇంకోటి లేదు ప్రభా. ఆ అద్భుతంతో పోల్చుకుంటే ఇవన్నీ నామ మాత్రమే, కానీ అవసరాన్ని బట్టి సమయాన్ని బట్టి నీ చిత్తంలో అవి జరిగించే దేవుడు తండ్రి. కాబట్టి ప్రభా మరి అమ్మగారు కొడుకు కోసం ప్రార్థన చేస్తున్నాం. మరి అన్ని రకాలుగా ప్రయత్నించారంట ప్రభా. మన అమ్మగారు అయితే అనేక మందికి ఫోన్లు చేసి ఎవరి ద్వారా దేవుడు మరి మరి ఆ బిడ్డని దగ్గరికి తీసుకొస్తాడని ఆవిడైతే ఆశతో అందరికీ ప్రార్థన చేయడం జరుగుతుంది. ఫోన్ చేసి ప్రార్థన సహాయం అడుగుతుండడం జరుగుతుంది. అలాగే నాకు ఫోన్ చేశారు ప్రభా, నాకు ఈ భాగ్యాన్ని ఇచ్చావు ప్రభా, ముఖ్యంగా నీకు వందనాలు. కాబట్టి ప్రభా ఆ వేదనని ఆ బాధని నువ్వు అర్థం చేసుకొని మాకు ఆ కుమారుడు ఎక్కడున్నా క్షేమంగా ఉండాలి మొదటిది. రెండోది ఆ బిడ్డకి ఆలోచన దయచేయండి. ఇరుగు పొరుగు వారి సహాయంతో ఆ తల్లి యొద్దకు ఆ బిడ్డని చేర్చండి ప్రభా. తప్పిపోయిన కుమారుడు ప్రభా మరి తండ్రి ప్రేమను అర్థం చేసుకోలేక ఎలా అయితే తప్పిపోయి తర్వాత తెలుసుకొని ఎలా అయితే తన తండ్రి దగ్గరికి వచ్చాడో ప్రభా, అట్లాగే ప్రభా మరి కుమారుడు మరి తనకి సరిగ్గా ఇది అవ్వకపోవడం వల్ల మరి కొన్ని పరిస్థితుల వల్ల అలా జరిగింది. అయితే నువ్వు పరిస్థితులన్నీ చక్కపరిచే దేవుడు తండ్రి, నువ్వు పరిస్థితులన్నింటినీ మార్చే దేవుడు తండ్రి. మనుషులకి అసాధ్యం అవ్వచ్చు, కానీ నీకు అసాధ్యమైనది లేనే లేదు ప్రభా. దేవా, నిన్ను నమ్ముకున్న వారు ఎన్నటికీ సిగ్గుపరచబడరని నీ వాక్యం సెలవిస్తుంది. ఎందు విశ్వాసం ఉంచే వారు ఎన్నటికీ సిగ్గుపరచబడరని నీ వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మరి ఆ అమ్మగారికి ఉన్న విశ్వాసాన్ని బట్టి మరి ఆవిడ ప్రతిరోజు కూడా ప్రార్థన చేసుకోవడానికి బలాన్ని పొందుకోవడానికి కృప చూపించాను. నువ్వు ఒక్కొక్కరితో ఒక్కొక్క విధంగా మాట్లాడుతావు తండ్రి. మరి పెద్దవాళ్ళతో అయితే చదువురాని వాళ్ళతో అయితే దర్శనం ద్వారా మాట్లాడుతావు, మరి వాక్యం ద్వారా మాట్లాడుతావు. కాబట్టి అమ్మగారితో నువ్వు మాట్లాడండి ప్రభా, వ్యక్తిగతంగా ఆమెను దర్శించండి ప్రభా, ఆమెకి నెమ్మదిని శాంతిని ఆమె హృదయంలో అనుగ్రహించండి ప్రభా.
ఓ మరి ఆ బిడ్డ ఎక్కడున్నా క్షేమంగా ఆ ఇంటికి రావడానికి నువ్వు కృప దయచేయండి ప్రభా. యేసు నామంలో మేము ఏకీభవించి అడుగుతున్నాం. ఈ సాక్ష్యాన్ని తిరిగి మళ్ళీ ఇది ఒక సాక్ష్యంగా చెప్పాలి ప్రభా.
అవును.
ఇదిగో ఇలాంటివి మేము ఎన్నో చూసాం ప్రభా.
అవును ప్రభు.
నువ్వు ఆ సందర్భం తగ్గట్టు చేసే గొప్ప దేవుడు తండ్రి.
అవును.
మేమైతే విశ్వాసం ఉంచుతున్నాం తండ్రి.
అవును.
నేను కూడా ప్రతిరోజు ఈ విషయం కోసం నేను ప్రార్థన చేస్తాను, కుటుంబ ప్రార్థనలో కూడా పెడతాను తండ్రి ప్రభా.
అవును.
కాబట్టి మరి ఆ కొడుకు ఎక్కడున్నా ప్రభా క్షేమంగా మరి ఉండి క్షేమంగా ఇంటికి వచ్చి తల్లిని కలుసుకునే గొప్ప కృప దయచేయండి ప్రభా. ఇది ఒక గొప్ప సాక్ష్యంగా ప్రభా మరి నీ నామానికి మహిమకరంగా జరిగించండి. కొన్నిసార్లు నీ నామానికి మహిమగా రావాలని కొన్ని జరిగిస్తావు తండ్రి. అట్టి విధంగా జరిగించమని మరి ప్రభా నీవు గొప్ప కృప దయచేయమని ప్రభా. మా ఈ ప్రార్థనలన్నీ విన్నాము నమ్ముతూ యేసు యొక్క అతి పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన అతి మిక్కిలి వినంగా అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఒక్కసారి మా అమ్మగారు కూడా ఇస్తున్నానండి, ఆవిడ కూడా ప్రార్థన చేస్తారు.
అయ్యమ్మ.
సాక్ష్యం విని ఫోన్ చేశారు. వాళ్ళ అబ్బాయి ఏంటంటే తప్పిపోయాడు అనమాట. ముప్పై ఏడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు అవుతుంది.
కళ్ళు మూసుకోండి అమ్మ.
అమ్మా ప్రేలాడమ్మా.
ప్రేజలాడ మీరేం భయపడకండి, దేవుడు గొప్ప దేవుడు చేస్తాడు కార్యం. మీరు నమ్మితే నమ్మకం నమ్మం నమ్మడమే మన వంతు, చేయడం దేవుడు చేస్తాడు.
సరేమ్మా, నేను నమ్మాను. సరేమ్మా.
స్తోత్రం నాయన, స్తుతులు నాయన, గొప్ప దేవుడా, మంచి దేవుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, సర్వశక్తి గల తండ్రి, సర్వాధికారి యేసయ్యా, నీకు వందనాలు వందనాలు వందనాలు. స్తుతులు నాయన. ఉన్నవాడు అన్నవాడు కన్నవాడు, బలమైన తండ్రి, బలవంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతకరుడు, జయం గల తండ్రి, జీవించువాడా, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న మా యేసయ్యా, నీకు వందనాలు వందనాలు వందనాలు. స్తుతులు నాయన. పదివేల్లో సుందరా, పీడా కాంచనుడా, రత్వరుడా, దబలవరుడా, దావీదు కుమారుడు, అబ్రాహాము, ఇస్సాకు, యాకోబుల తండ్రి, స్తుతులు నాయన. ఈ రాత్రి వాళ్ళ సమయంలో నాయన మరి సిస్టర్ని పెట్టి వందనాలు. మరి ఆ కుమారుడు నాయన, ఎందుకంటే లోకం చాలా భయంకరంగా ఉంది నాయన.
అవును ప్రభు, అవును ప్రభు.
నాయన లోకము లోకాసులు గతించిపోతాయి కానీ నీ నిత్యం రాజ్యం ఉంటుందన్నా ప్రభా. మరి ఆ బిడ్డడు ఎక్కడికి వెళ్ళినా సరే తప్పిపోయిన కుమారుని ఎలాగైతే తిరిగి వచ్చాడో తండ్రి, ఆ విధంగా నాయన ఆ కుమారుడు ఎక్కడున్నా ఏ దుష్టుడు మరి ఆ బిడ్డను ఆవరించకంట, ఆ బిడ్డని ఆ బిడ్డ చుట్టూ నీ కంచి నీ కాపుదలించిన ఆయన మళ్ళీ తల్లి దగ్గర క్షేమకరంగా బిడ్డను తీసుకురా ప్రభా. ఏసయ్య, ఏది ఒక్కటైనా నువ్వు ఒక్కడవే చేయగల దేవుడు నాయన, శక్తిమంతుడు బలవంతుడు నాయన. నీ కార్యాలు కంటికి కనబడ, చెవులు కనబడ, హృదయానికి రోషించవు నాయన. అంతరంగ సమస్యలను గొప్ప కార్యాలు చేసే గొప్ప దేవుడు మాకున్నావు రాజా నాయన. మా సమస్యలు మా పరిస్థితులన్నీ నాయన భయపడొద్దు అంటాను. మీ చింత యావత్తు నా మీద ఏమన్నా, మా భారం నీ మీద మోపమన్నావు తండ్రి. మా బాధలు మా చింతలన్నీ తీర్చగల దేవుడు నువ్వు ఒక్కడవే ప్రభా తండ్రి.
అవును నాయన.
అవును.
నాయన నువ్వెంత నమ్మకమైన దేవుడు. మీ మనుషులుగా నమ్మకస్తులం కాదు నాయన, మాట తప్పుతాం కానీ నువ్వు మాట తప్పడానికి నరుడు కాదయ్యా.
అవును
మాట ఇచ్చావంటే నెరవేర్చిన దేవుడు తండ్రి. మా బతుకులు మా జీవితాలు ఎలా ఉన్నామంటే అది కేవలం నీ కృపే నాయన.
అవును నాయన.
నీ కృప ద్వారా అన్ని కార్యాలు చేయగల నీ ప్రేమ గొప్పది, నీ కృప గొప్పది, నీ దయ గొప్పది నాయన. మరి ఎక్కడున్న కుమారుడి మీద నీ దయ నీ ప్రేమ నీ కృప ఉంచి మరి ఎక్కడికి వెళ్ళినా ఏ ఒక్క నాయన హృదయం నాయన చెడు హృదయం చెడు ఆలోచనలు ఆ బిడ్డలో లేకంట ఆ బిడ్డ చుట్టూ నీ దూతల్ని కంచించిన ఆయన, నీ పరిశుద్ధ దూతల నుంచి నాయన, నీ రక్త కంచించిన ఆయన, ఏ దుష్టుడు కూడా ఆ బిడ్డ మీద ఆవరించకుండా కాపాడి మరి తల్లి దగ్గరికి క్షేమకరంగా తీసుకురా ప్రభా. నీకు వందనాలు. నీ తల్లి మళ్ళీ కన్నీరు కచ్చి ఆ బిడ్డ సాక్ష్యం చెప్పాలి ప్రభా. ఆ దేవుడు గొప్ప దేవుడు, మా దేవుడే మాకు ఇలా చేశాడని అనేక మంది దగ్గర నాయన నీ సాక్షి నీ సాక్షిగా, నీ పనిముట్టుగా, నీ సాధనంగా బిడ్డను వాడుకో ప్రభా.
అవును. అవును.
ఈ శ్రమ వచ్చిందంటే అది మా మేలు కొరకే చేస్తానని ఇంకా నీ పాదాలు పట్టుకొని పెనుగులాడడానికి కన్నీరు కాచి ప్రార్థిస్తే ఇస్తే ప్రార్థన ఎలాగ ఆలకించావు నాయన.
అవును.
శాసనాలు హృదయాలు మార్చగల దేవుడు నువ్వు ఒక్కడవే నాయన. మరి ఆ కుమారుడు ఎక్కడున్నా హృదయం మార్చే తల్లి దగ్గరికి క్షేమకరంగా నీవు తీసుకురా ప్రభా. నీకు వందనాలు.
Yes Lord, yes Lord.
Sister గారు కూడా ఎతి ఒక్క నాయన ఆ బిడ్డల అల్ప విశ్వాస అపనమ్మకం రానికి నాయన, నమ్మితే నీ కార్యాలు మేము చూస్తాం ప్రభు. నువ్వు గొప్ప దేవుడు నాయన.
అవును ప్రభు.
నమ్మకం ఆ బిడ్డకు పుట్టించిన ఆయన దేవా. ఎక్కువ పేదన శక్తి పేదన బలం దయచి నాయన శరీరంలో బలహీనత బిడ్డకు తీసివే ప్రభా తండ్రి.
అవును నాయన. అవును ప్రభు.
నీ పాదాల దగ్గర ఎక్కువ మొర పెట్టుకొని నీ మాటలు విని నీలో బలపడడానికి ఆ బిడ్డకి మంచి ధైర్యం దయచేయమని నా కుమారుడు నాయన నువ్వే నాయన క్షేమకరంగా బిడ్డకి నాయన తల్లి దగ్గరికి నువ్వే చేర్పించమని, మరి ఆ కుటుంబంలో ఇంకే సమస్యలునే తీర్చమని, మరి ఆ పేదన శక్తి బిడ్డ పరిశుద్ధాత్మ ఆ బిడ్డను అభిషేకించిన ఆయన నీ మంచి దర్శనాలు మంచి జ్ఞాపశక్తిని ఆ బిడ్డకి నువ్వు అనుగ్రహించమని సహాయం చేయమని మహిమా ఘనత ప్రభావాలను నువ్వు ఒక్కడవే పొందమని యేసునామములో అడిగి ఏడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్.
ఆమేన్, ఆమేన్. అమ్మా ప్రైజ్, అమ్మా ప్రైజ్ అమ్మా.
ఆ, అమ్మగారు. ఆ, ప్రైజ్ లార్డ్ అమ్మా. మేము ప్రతిరోజు కూడా మా కుటుంబ ప్రార్థనలు పెడతాము. మీరు ధైర్యంగా ఉండండి.
ఆ, సరే అయ్యా.
మీరు కూడా ప్రార్థన చేసుకుని తప్పకుండా దేవుడు కార్యం జరిగిస్తాడు.
ఆ,
ఇది ఒక సాక్ష్యంగా మీరు చెప్దురు కానీ.
సరే అయ్యా, చెప్తాయ్యా తప్పకుండా అయ్యా. కుమారుడు రావాలి కానీ నా సాక్ష్యం కూడా మీ సాక్ష్యం ఎలా అందరు విన్నారు.
అదేనమ్మా. నేను కూడా ఏంటంటే అండి, ఇప్పుడు మనం మాట్లాడిందంతా కూడా మరి ప్రార్థన చేయండి దీనికోసం ఇలా జరిగింది.
నేను కూడా. ఉమ్, అవును.
నేను కూడా నా యూట్యూబ్ ఛానల్లో పెడతాను. ఆ, చూసిన వారందరూ కూడా ప్రార్థన చేస్తారు.
ఆ, సరే
దేవుడు తప్పకుండా చేస్తాడు, విశ్వాసం ఉంచండి.
సరే అయ్యా, ప్రైజ్ లార్డ్ అయ్యా.
ఉమ్. ప్రైజ్ లార్డ్ అమ్మా. ఉంటానమ్మా.
మంచిదయ్యా.
ఉమ్.